బసవ, చంటి వాళ్ళ బాబాయ్ వాళ్ళందరూ కూడా బయట అలా మంట పెట్టుకుని చలి కాంచు కలి చలి కాస్తూ ఉంటారు. ఇంతలో సింధూర్ అయితే తన రూమ్లో ఉండి తనైతే చిన్నప్పుడు చిన్నప్పుడు వాయించినట్లుగానే ఇప్పుడు కూడా అలా తనైతే వాయించుతూ ఉంటుంది. ఇక ఆ పాట విని ఆ మ్యూజిక్ విని అక్కడ ఉన్న చంటికి అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి ఈ పాట, ఈ సంగీతం వాయించుతున్నది నేను ప్రేమించిన అమ్మాయే కదా, అది ఇంట్లో అది ఇంట్లో నుండి వినబడుతుంది ఏంటి అని చెప్పి తనైతే అనుకుంటూ ఉంటాడు. ఇక సింధూర మాత్రం అలా తనైతే అలా దాన్ని వాయిస్తూ ఉంటుంది. ఇంతలో చంటి అయితే అంటే నేను ప్రేమించిన అమ్మాయి ఈ ఇంట్లోనే ఉందన్నమాట, ఎక్కడ ఉంది, ఎక్కడి నుండి వస్తుంది ఆ శబ్దం అని చెప్పి చంటి అయితే పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో సింధూర అలా దాన్ని వాయిస్తూ ఉండడం చూసి చంటి పరిగెత్తుకుంటూ సింధూర గది దగ్గరకు వస్తాడు. అది సింధూర అలా ప్లే చేస్తూ ఉండడం చూసి చంటి అయితే సింధూర దగ్గరకు వెళ్ళి అమ్మాయి గారు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అది విని సింధూర అయితే ఏంటి చంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మాయి గారు, నేను చిన్నప్పుడు ప్రేమించిన అమ్మాయి మీరే కదా, మీరే కదా నా అమ్మాయి గారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది విని సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును అమ్మాయి గారు, చిన్నప్పుడు నేను ప్రేమించిన అమ్మాయి కూడా సేమ్ ఇదే, మీరే నా నేను ప్రేమించిన అమ్మాయిని మీరే కదా అని చెప్పి చంటి అడుగుతూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.